30 ఏళ్లుగా ఈ యొక్క భారతదేశంలో అణగారిన వర్గాల కోసం, దళిత గిరిజనుల కోసం ఈరోజు ఎన్నో అసమానతలు ఉన్న సందర్భంగా గౌరవ పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఇవాళ కృష్ణమాదిగతో ఇవాళ ఆయనకి ఎన్నుదన్నుగా ఉండి ఈరోజు గౌరవ భారత సుప్రీంకోర్టు ఇవాళ గిరిజనులకి, దళితులకి సమన్యాయం చేయమని, వర్గీకరణని సమర్థిస్తున్నామని చెప్పి వివిధ రాష్ట్రాలకి సూచనలు, సలహాలు గౌరవ సుప్రీంకోర్టు ఇవ్వడం ఈరోజు అణగారిన జాతులకి, అణగారిన వర్గాల వారికి సమన్యాయం ఇవాళ జరిగిందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ సమన్యాయం జరగడానికి గత 30 ఏళ్లుగా గౌరవ పెద్దలు మందకృష్ణ మాదిగతో అండదండలతో ఉండి సూచనలు, సలహాలు చేస్తూ ఈ ప్రక్రియను నడిపించినటువంటి ఈ చవటపాళెం గ్రామవాసి గౌరవ పెద్దలు భారత మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు ఎంతో కృషి అభినందనీయమని చెప్పేసి ఈరోజు అణగారిన వర్గాలు తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు చవటపాళెం గ్రామంలో పాలాభిషేకం చేసి వారికి ఈరోజు వారికి స్వీట్లు పంచుకోవడం కూడా జరుగుతుంది. ఇవాళ ఆయన కలగన్న కలలైతే ఏవైతే ఉన్నాయో పేదల వారికి, పేద వర్గాల వారికి రిజర్వేషన్లు కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆయన ఎన్నో కలలుగన్నాడు. ఈరోజు ఉన్నటువంటి రిజర్వేషన్లు కేవలం ఒక వర్గం, ఒక జాతి వారు అనుభవిస్తున్నారు. మిగతా కింద స్థాయి వారికి కూడా కావాలని చెప్పి ఆయన ఎప్పటి నుంచో సమాలోచన చేస్తూ దానికి సంబంధించిన ప్రక్రియ నడిపి ఇవాళ ఆ తుది దిశకి జరిగినటువంటి ప్రక్రియను ఆయనకి ఎంతో ఘనకీర్తి తెచ్చిపెడుతుందని చెప్పి మేము దీన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ పెద్దలు వెంకయ్య నాయుడు గారు సూచనలు, సలహాలతో మందకృష్ణ మాదిగ గారు అమిత్ షా గారు కావచ్చు, గౌరవ భారత ప్రధానమంత్రి గారు కావచ్చు, వారితో సంప్రదిస్తూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణని, ఎస్టీ వర్గీకరణని సమర్థిస్తూ భారత సుప్రీంకోర్టు ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఈరోజు సమర్థించనీయం, వివిధ రాష్ట్రాలకి సూచనలు చేయడం ఎంతో అదృష్టం అని చెప్పి రాబోయే భావితరాల ఎస్సీ ఎస్టీ జాతుల వారు విద్యాపరంగా, వైద్యపరంగా, ఉద్యోగపరంగా వారు అన్ని విధాలుగా వాళ్ళు బలపడతారని చెప్పి వాళ్ళకి చక్కని అవకాశాలు వచ్చి ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా వాళ్ళు ఎంతో ముందుకు పోతారని చెప్పేసి ఈ రోజు ఒక నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కావున మేము ఇవాళ ఈ ఊర్లో పుట్టినటువంటి గౌరవ పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఈరోజు పాలాభిషేకం చేసి వారి రుణం తీర్చుకోలేనిదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఆయనకి ఈరోజు గ్రామస్తులతో కలిపి పాలాభిషేకం చేయడం జరిగింది. కావున మేము ఎంతో రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ గౌరవ పెద్దలు వెంకయ్య నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.